బంగారం పలు రకాలు. మనసు పడ్డ పొల్లను బంగారం అంటారు. ప్రతి తండ్రి తన బిడ్డను బంగారం అంటాడు. ప్రతి అమ్మమ్మ తాతలు వాళ్ళ మనవరాండ్లను బంగారం అంటారు. గిట్లా మనుషులను సుత బంగారం లెక్క పిలుసుడు రోజు చూస్తున్నదే. కానీ అసలైన బంగారాన్ని బంగారం అందామంటే మాత్రం గా బంగారం బంగారమే అయింది ఇప్పుడు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఇట్లా రోజు రోజుకు వరుస పెట్టి పెరుగుతున్నాయి. ఏంటిది పొలగాళ్ళ ర్యాంకులా అనుకుంటారా? లేదు, బంగారం ధరలు. అవు, దీపాల పండుగ ముంగట బంగారం దొరకనంటే దొరకనని పరుగులు పెడతాంది. ఒక్క ఈ శుక్రవారం నాడే రెండు వేలకు పైన పెరిగి చరిత్రలో ఎన్నడూ చూడని ధరను తాకింది. అట్లా సుఖమైన బంగారం తులం లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల పైన పలుకుతా అంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం లక్ష ఇరవై రెండు వేల దగ్గర ఉన్నది. ఇక బంగారం గాతీర్ల ఉరుకుతా అంటే నేనేమన్నా తాళుతుపాసిన నేను ఇంగింత ఊట ఉరుకుతా అని రువ్వడి పెంచిన వెండి కిలకు లక్ష ఎనభై ఒక్క వేలు పలుకుకుంటే రెండు లక్షల మార్కు ఎప్పుడెప్పుడు అందుకుందునా అని మీది మీదికి పోతాంది. అయితే ఎన్నడూ లేనంతగా గిట్ట బంగారం వెండి ధరలు ఎందుకు పెరుగుతున్నాయి అంటే పెద్ద పెద్ద శ్రీమంతులు అక్కరున్నా అక్కర లేకున్నా సుత బంగారం కొని పక్కకేసుకునుడు, డాలర్ విలువ పడిపోవుడు, సుంకాలు పెంచుడు, డిమాండ్కు తగ్గ సరుకు రాకపోవుడు గీ పెంపుకు కారణం అంటారు వ్యాపారులు. అందుకే దీపాల పండుగ ధనత్రయోదశికి వీసమో పావులో బేడో కొందామన్నా సుత జనాలు దుకాణాల దిక్కు తొంగి చూసే పరిస్థితి లేకుండా అయింది. ఒక్క ముక్కలే చెప్పాలంటే సగటు గరీబోలు బంగారం పేరెత్తాలన్న బుగులయ్యే కథకొచ్చింది. మరిగా రేపు రేపు ఈ ధరలు ఇంకెంత పెరిగి పాడైతాయో ఏమో గాని పేదోళ్ళు బంగారం పెట్టి కార్యం చేయాలంటే జనం సాగుదలకు వచ్చిన ఈ ధరలని అనుకుంటారు చాలా మంది. అంత చూస్తుంటే ఈ ధనత్రయోదశికి బంగారం కొనుడు ఉత్తకథనే అయ్యేటట్లుంది కదా. మరి ఏమవుతుందో ఏమో చూసుకుంటూ పోవాలి.